Mandal versus Kamandal politics మళ్ళీ సర్ఫేస్ అవుతున్నట్టు ఈ ఎలక్షన్ రిజల్ట్ చూస్తే మనకు అనిపిస్తుంది. ఎందుకంటే యూపీలో సమాజ్వాదీ పార్టీ మెయిన్గా గెలిచిన సీట్లన్నీ సోషల్ ఇంజనీరింగ్ అనేది కరెక్ట్గా చేయడం వల్లనే గెలిచినాయి. ఆల్రెడీ సమాజ్వాదీ పార్టీ అనేది ఒక రకంగా యాదవ్ పార్టీ అనేది పేరు. కాకపోతే ఈసారి ఎలక్షన్లలో టికెట్లు ఇస్తున్నప్పుడు చాలా కేర్ఫుల్గా Akhilesh Yadav సోషల్ ఇంజనీరింగ్ అనేది చేసి ఎక్కడెక్కడ ఏ ఏరియాస్లో ఏ కమ్యూనిటీస్ డామినెంట్ ఉంటే ఆ కమ్యూనిటీస్ వాళ్ళకి టికెట్లు ఇచ్చుకున్నారు. వాళ్ళ యాదవ్స్కి తక్కువ సీట్లు ఇచ్చుకున్నారు. ఇంకా ఈసారి రామ్ మందిర్ అనేది జనవరిలో ఓపెన్ అయినప్పుడు మనం అందరం ఏమనుకున్నామంటే ఈసారి రామ్ మందిర్ వేవ్లో యూపీలో ఫుల్ సీట్లు వస్తాయి బీజేపీకి, ఇంకా అసలు వేవ్ అనేది ఉంది, అక్కడ అసలు తిరిగే ఉండదు అనేది చాలా మీడియా ఛానల్స్ కానీ బయట పాలిటికల్ అనలిస్టులు కానీ అందరూ అంచనా వేసుకున్నారు. దాంతోపాటు క్యాంపెయిన్లో చాలా వరకు ముస్లిం, మచ్లీ, ముజ్రా ఇట్లాంటి ఒక నేరేటివ్ అనేది ప్రైమ్ మినిస్టర్ Modi కూడా చాలా బలంగా తీసుకుపోయారు. అయినా కూడా అక్కడ ఈ హిందుత్వ నేరేటివ్ కంటే కూడా ఒక సోషల్ ఇంజనీరింగ్, సామాజిక న్యాయం అనే ఒక నేరేటివ్ సమాజ్వాదీ పార్టీది ఎక్కువగా వర్కౌట్ అయింది. దీన్నే మనము మండల్ వర్సెస్ కమండల్గా అనుకోవచ్చు. ఎందుకంటే 89లో ఎప్పుడైతే విపి సింగ్ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు మండల్ కమిషన్ రికమెండేషన్స్ని ఇంప్లిమెంట్ చేయాలి అని ఒక డెసిషన్ తీసుకున్నారు. మండల్ కమిషన్ రికమెండేషన్స్ని ఇంప్లిమెంట్ చేయడం అంటే బీసీలకి 27% రిజర్వేషన్ పెట్టడము. దానికి RSS కానీ BJP కానీ అప్పట్లో యాంటై ఉండే. అందుకని వాళ్ళు అప్పుడు ఆ గవర్నమెంట్ నుంచి బయటకు వచ్చేసారు. ఆ తర్వాత అద్వానీ రథయాత్ర అనేది స్టార్ట్ చేసి మందిర్ మూమెంట్ అనేది హెవీగా తీసుకెళ్లి దాని తర్వాత బాబ్రీ మస్జిద్ గులగొట్టడం కానివ్వండి, తర్వాత రామ్ మందిర్ కేసు అవనివ్వండి, తర్వాత సుప్రీం కోర్టు వర్డిక్ట్ అవనివ్వండి, ఆ తర్వాత రామ్ మందిర్ కన్స్ట్రక్షన్. ఇక్కడికి ఈ హోల్ ప్లాట్కి ఒక లాజికల్ కంక్లూజన్ అనేది వచ్చినట్టుగా మనకు అనిపిస్తుంది. మందిర్ కన్స్ట్రక్షన్ అనేది అయిపోయింది. సో ఇప్పుడు ఏంటి అనే దాని దగ్గర అక్కడ ఓటర్లు మెయిన్గా మన కులము, సామాజిక న్యాయము అనే దాన్ని ఇప్పుడు చూస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఈ ఎలక్షన్స్లో కాస్ట్ సెన్సస్ అనే ఒక ఇష్యూని ఆపోజిషన్ పార్టీస్ అంటే ఇండియా బ్లాక్లో ఉన్న వాళ్ళు చాలా స్ట్రాంగ్గా తీసుకొచ్చిండ్రు. కాకపోతే BJP దగ్గర దీనికి ఒక ఆన్సర్ అనేది లేకుండా ఉంది. ఆల్రెడీ RSS ఈ కాస్ట్ బేస్డ్ రిజర్వేషన్స్కి అగేన్స్ట్ కాబట్టి గవర్నమెంట్ ఈ కాస్ట్ సెన్సస్కి అగేన్స్ట్ సుప్రీం కోర్టులో ఒక కేసు వేసిండ్రు. అదేంటంటే ఈ కాస్ట్ అనేది చాలా కాంప్లెక్స్ అయిపోతుంది, కాస్ట్ సెన్సస్ అనేది వేసే తర్వాత మళ్ళీ రిజర్వేషన్లు ఇవన్నీ కూడా కాంప్లెక్స్ ఇష్యూ అని చెప్పేసి వాళ్ళు దాంట్లో పెట్టిండ్రు. ఈసారి రిజర్వేషన్లు తీసేస్తారు మళ్ళీ BJP వస్తే అనే ఒక నేరేటివ్ కూడా బాగా పబ్లిక్లోకి పోయింది. సో దాంతో ఎక్కువగా SC, ST, BC, minority ఇవన్నీ ఓట్లు కూడా అపోజిషన్ బ్లాక్కి పోలైనాయి. దీన్ని బట్టి ఏదైతే BJP RSS యొక్క హిందువులంతా ఒకటి, మన దేశం అనేది హిందూ దేశం అనే ఒక నేరేటివ్ ఏదైతే ఇన్ని రోజులు వర్కౌట్ అయిందో, ఒకసారి ఈ మందిర్ కన్స్ట్రక్షన్ అనేది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏమైతుందంటే, ఇప్పుడు నాకేం కావాలి, నా కులానికి ఏం కావాలి, లేకపోతే మా వర్గం ఎక్కడ ఉంది అనే ఒక ఆలోచన అనేది హిందువులలో వచ్చిందా అనే ఒక క్వశ్చన్ ఈ ఎలక్షన్ రిజల్ట్స్ని చూస్తే మనకు అర్థమవుతుంది. దాంతోపాటు ఇప్పుడు బీజేపీకి కంప్లీట్ మెజారిటీ అనేది లేదు. అపోజిషన్ కూడా ఒక రకంగా పార్లమెంట్లో ఎజెండా సెట్ చేసే ఒక పవర్ తోటి స్ట్రాంగ్గా ఉన్నారు. ఎన్డీఏలో మెయిన్ అలైస్ ఎవరైతే ఉన్నారో అది టీడీపీ కానివ్వండి, జేడీయూ కానివ్వండి, జేడీఎస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక కాస్ట్ బేస్ నుంచి వచ్చిన పార్టీస్. ఒక రకంగా చెప్పాలంటే టీడీపీ వచ్చిన తర్వాతనే ఏపీలో బీసీలకి టికెట్లు ఇవ్వడం కానీ, బీసీలు పాలిటిక్స్లో ఎమర్జ్ అవ్వడం కానీ జరిగింది. దానివల్ల వాళ్ళకి కూడా బీసీ ఓట్ అనేది చాలా important. Already Pawan Kalyan caste census అనేది జరగాలి, సోషో ఎకనామిక్ సెన్సెస్ అనేది జరగాలి అని ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉన్నప్పుడు స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. సో దాని ప్రకారం ఏంటంటే ఇండియా బ్లాక్లో ఉన్న వాళ్ళకు కూడా కాస్ట్ సెన్సెస్ కావాలి. అట్లనే ఇప్పుడు ఎన్డీఏ బ్లాక్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా మందికి, అంటే నితీష్ కుమార్ అయితే ఆల్రెడీ కాస్ట్ సెన్సెస్ చేసిండ్రు వాళ్ళ స్టేట్లో. సో వాళ్ళందరూ కూడా కాస్ట్ సెన్సెస్కి సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంది. ఎప్పుడైతే ఈ కాస్ట్ సెన్సెస్ అనే ఇష్యూ మళ్ళీ ముందుకు వస్తుందో అప్పుడు బీజేపీ ఒక టైట్ స్పాట్లో పడడం అనేది జరుగుతుంది.
ఎందుకంటే ఆర్ఎస్ఎస్ అనేది vehemently against caste based reservation. ఎట్లయినా కూడా ఆల్రెడీ ఒకసారి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చుకున్నారు. సో దాని ప్రకారం 50% రిజర్వేషన్ అనేది బ్రీచ్ అయిపోయింది. అందుకనే మళ్ళీ ఎప్పుడైతే కాస్ట్ సెన్సెస్ అనే ఇష్యూ వస్తుందో అప్పుడు బీసీ రిజర్వేషన్లు అనేది కూడా ఇనెవిటబుల్గా దాని తర్వాత వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ మెయిన్ ఎజెండా ఏవైతే ఉన్నాయో అది ఆర్టికల్ 370 అబ్రగేషన్ కానీ, యూసీసీ లాంటిది కానివ్వండి, లేకపోతే సిఏఎన్ఆర్సీ కానివ్వండి, ఇట్లాంటివి ఆల్రెడీ తీసుకొచ్చేసిండ్రు. రామ్ మందిర్ కన్స్ట్రక్షన్ అయిపోయింది. సో ఇప్పుడు హిందువులందరూ ఏకంగండి అనేదానికి ఒక కామన్ ఎజెండా అనేది కనబడట్లేదు. అయోధ్యలో అవధేష్ పాసి అనే ఒక దళిత్ క్యాండిడేట్ విన్ అవ్వడం ఏదైతే ఉందో ఒక జనరల్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి, దాన్ని చూస్తే మనకి ఏం అర్థమవుతుందంటే లోకల్ ఇష్యూస్ కానీ లేకపోతే లోకల్ పీపుల్ కానీ ఇంపార్టెంట్ అనేది అక్కడ వర్డిక్ట్లో మనకి క్లియర్గా కనిపిస్తుంది. అందుకనే ఇప్పుడు మండల్ వర్సెస్ కమండల్ అనేది ఎమర్జ్ అవుతుంది and it's on the rise. BJP Hindutva politics అయితే కానీ, రిలీజియన్ బేస్డ్ పాలిటిక్స్ అయితే కానీ ఒకలాంటి పీక్కి రీచ్ అయినాయి. కాబట్టి నెక్స్ట్ ఎజెండా ఏంటి అనేది ఏది సెట్ చేయకుండా ఈ ఎలక్షన్లోకి పోవడం మూలంగానే ఇన్ని సీట్లు వాళ్ళు లాస్ అవ్వాల్సి వచ్చింది అనేది కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ కమింగ్ ఇయర్స్లో కాస్ట్ సెన్సెస్ అనే ఈ ఇష్యూ ఏదైతే ఉందో అది ఒక చాలా పెద్ద ఇష్యూగా ఎమర్జ్ అయ్యే అవకాశం ఉంది. చాలామంది పబ్లిక్ కూడా ఈ విషయంలో ఈ రెండు పార్టీలు కానీ ఈ రెండు అలయన్సెస్ కానీ ఏం చేస్తారా అని అందరూ క్యూరియస్గా చూస్తున్నారు. కాబట్టి మండల్ వర్సెస్ కమండల్ అనేది మళ్ళీ బయటకు వచ్చింది. ఇది మళ్ళీ ఒక మేజర్ చేంజ్ ఇండియన్ పాలిటిక్స్లో తీసుకొస్తుంది అనేది ఇప్పుడు మనకు అర్థమవుతుంది. This is Telangana Talks and I'm Deepti.